హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే ఈ ఎండు చేపల గోరుచిక్కుడు పులుసు అయితే ఇలాగ చేస్తున్నాము. చాలా బాగుంటుంది. ఇయ్యో చూసారా, ఇవి ఎండు చేపలు అంటే. ఇట్లా మనము ఈ గోరుచిక్కుడు లేకుండా ఓన్లీ చేపలతో పులుసు అయినా చేసుకోవచ్చు. మనం చేపల పులుసు ఎలా చేసుకుంటామో అలాగనే చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. గోరుచిక్కుడు కానీ వంకాయ కానీ ఇంకా ఏమైనా ఉన్నా కూడా కూరగాయలు ఇట్లా వేసుకొని చేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేయాలి అనేది, చాలా బాగుంటుంది. ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా పోతే ఈ వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలి అనేది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని ఇలాగా వేయించుకోవాలి. లేదంటే మీరు కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇట్లా కొన్ని ఎండుమిర్చి వేసుకొని ఇలా పొడి కొట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది చేపల్లో వేసుకుంటే ఈ విధంగా. ఇంకపోతే ఎండుమిర్చి కాస్త ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇందులో ధనియాలు అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకుందాము. ఈ ధనియాలు కూడా కాస్త బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. అలాగే జీలకర్ర కూడా రెండు స్పూన్లు అయితే వేసుకుందాము. జీలకర్ర కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మెంతులు కూడా కొద్దిగా వేసుకుందాము. ఒక పది గింజలమైన, ఎక్కువ వేసుకోదు మళ్ళీ చేదు వస్తుంది. ఇలా మెంతులు వేసుకొని కాస్త ఇంకా ఈ మెంతులు కూడా కాస్త వేగనివ్వాలి. ఈ మెంతులు వేసుకొని కాస్త వే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవంతా ధనియాలు జీలకర్ర ఇవన్నీ కాస్త వేగనివ్వాలి. చూసారా, ఈ విధంగా అయితే మనకు వేగిని ఒక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు ఈ ఎండు చేపలు కాస్త ఉప్పు వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోండి. ఎందుకంటే వాటికి దుమ్ము పాడు ఏమైనా ఉంటుందని కాస్త ఒకసారి వాష్ చేసుకోండి. వీటికి మీరు తలకాయలు తీసుకేసుకుంటే తీసేసుకోండి, లేదంటే అట్లయినా చేసుకోండి. కొంచెం తలకాయలు తీసేసుకుంటే కొంచెం చేదు అనేది చేదు అనేది తగ్గుతుంది. తలకాయల వల్ల కొంచెం చేదు అనిపిస్తుంది మీకు. ఆ తలకాయలు తీసేసుకొని వండుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్ని మిక్సీ జార్లో ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఇది వేయించి పెట్టుకున్న ధనియాలు ఎండుమిర్చి ఇవన్నీ ఈ విధంగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. మిక్సీ మెత్తగా పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చేపల్లోకి ఇది వేసుకుంటే ఈ మసాలా పౌడర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు ఉడక వేసుకొని బాగా వేగనివ్వాలి ఆనియన్స్ అనేటి. ఆనియన్స్ కాస్త బాగా వేగిన తర్వాత రెండే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగా పచ్చిమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపు అంతా కాస్త వేగనివ్వాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మీరు చింతపండు ఎక్కువగా నానబెట్టుకొని ఇలా చేసుకోవచ్చు. నేను చింతపండు ఎక్కువగా నానబెట్టలేదు, తక్కువగా నానబెట్టుకు అందుకని ఒక టమోటా చిన్న సైజు టమోటా వేసుకున్నాను. మీరు లేదు అనుకుంటే టమోటా బదులు చింతపండు ఎక్కువ నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక చిన్న సైజు టమోటా వేసుకున్నాను. ఈ టమోటా వేసుకొని కాస్త బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. తర్వాత కల్లుప్పు కొంచెము సా ఇది పసుపు వేసుకొని ఈ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనము టమోటాకాయలు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్, మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. అది మనము
T C O
ఇది కారము ఇవన్నీ ఎంత తినగలుగుతాం అంత చూసి వేసుకోవాలి.
T C O
ఇక్కడ నేను ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఈ మసాలా పౌడర్ వేసుకొని ఆయిల్ కాస్త బాగా వేగనివ్వాలి.
T C O.
ఇట్లా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసుకొని ఇంకొంచెం వాటర్ అనేది ఎక్స్ట్రా వేసుకోవాలి, ఎందుకంటే మనకు గ్రేవీ రావాలి కదా. ఈ చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా ఈ విధంగా మనము ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇంకా మనకు గ్రేవీ అన్ని కూడా సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం అంతా బాగా చింతపండు ఇవంతా బాగా కాస్త అంటే కెళ్ళాలి. ఈ వాటర్ అనేది బాగా కెళ్ళుతున్నప్పుడు మన చేపలు అనేవి వేసుకోవాలి. చింతపండు అనేది కొంచెం బాగా ఈ వాటర్లో వేగ అంటే బాగా వేడవ్వాలి. చింతపండు రసం కూడా బాగా గుజ్జుగా అయ్యేటట్టు రావాలి గ్రేవీ అంతా. ఇట్లా చూసారా, ఇట్లా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఈ వాటర్ అంతా కెళ్ళుతూ ఉండాలి. మనం ఈ చేపలే కాదు, ఏ చేపలైనా ఎండు చేపలు ఇలా చేసుకోవచ్చు, పచ్చి చేపలు కూడా ఇలాగనే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇందులోకి రాగి సంగటి చ ఇలాగ రైస్ అయినా చాలా బాగుంటుంది. చాలామంది కొంచెం ఇట్లా ఎండు చేపలు ఇట్లా చాలామంది సంగటిలోకి ఇలాగ చేసుకుంటారు. మా సైడ్ అయితే మేము ఎక్కువ ఇలాగనే చేసుకుంటాం రాగి సంగటి, ఈ ఎండు చేపల పులుసు అనేది. ఇంకా ఇందులో మట్టికాయ, ఇదే గోరుచిక్కుడు కానీ మేము మట్టికాయలు అంటాము. ఇట్లా గోరుచిక్కుడు కానీ వంకాయ కానీ ఇట్లా చాలా రకాలు వేసుకొని వండుకోవచ్చు. ఇదిగో చూసారండి, ఈ విధంగా అయితే మనకు ఇట్లా వాటర్కి వెళుతూ ఉన్నప్పుడు మనము ఇందులో ఇప్పుడు చేపలు అయితే వేసుకోవాలి. ఇట్లా వాటర్ అనేది కాస్త బాగా కెళ్ళుతున్నప్పుడే ఇంకొంచెం చింతపండు అనేది కూడా మనకు ఇది ఈ వేడవుతుంది. ఎందుకంటే ఇది వాటర్ కొంచెం బాగా కెళ్ళుతున్నప్పుడు ఈ గ్రేవీ కాస్త చిక్కబడేటప్పుడు అప్పుడు మనం కొంచెం చేపలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడైతే చేపలు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా చేపలు వేసుకొని ఇందులో మీరు కాస్త ఆమ్లం ఉంటే ఆమ్లం గుడక ఒక స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది ఆమ్లం వేసుకుంటే. ఇప్పుడు మనము ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదా, ఈ గోర్చిక్కుడు పక్కన సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. సపరేట్గా ఉడకబెట్టుకున్నాను నేను కూడా. ఇట్లా సపరేట్గా ఉడకబెట్టుకొని ఇప్పుడు మనం చేపలు వేసిన కదా, చేపలు వేసిన తర్వాత ఈ గోరుచిక్కుడు కూడా ఉడకబెట్టినట్టు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకునే తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే అలాగనే ఉడకనివ్వాలి చేప అనేది. మధ్య మధ్యలో మూత తీసేసి ఇలా కలదిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా ఉండేదానికి. ఇట్లా ఈ విధంగా గ్రేవీ ఇట్లా చేసుకుంటే సంగటిలేకే కానీ రైస్లే కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా మనము ఇట్లా చేతిలో వేసుకొని చూసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అనేది, ఇంకా కారం తక్కువ ఉందా లేదా అని చూసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవాలండి. ఇంకా లాస్ట్లో అయితే గ్రేవీ అయితే ఇలా చూడండి చిక్కబడింది, చాలా బాగుంది. ఈ విధంగా ఉంటే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. చేప కుడక చాలా బాగా ఉడికింది చూసారా. ఈ విధంగా అయితే మనకు ఉడకాలి. ఇంకా ఫైనల్గా అన్నీ సరిపోయిన తర్వాత మీరు లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఒకసారి చేతిలో వేసుకొని ఈ విధంగా నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకునే తర్వాత ఇంకా ఒక అట్లే ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండనివ్వండి, అన్నీ సరిపోతాయి. ఇట్లా ఈ విధంగా అయితే ఎండు చేపల పులుసు అయితే ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా గ్రేవీ అనేది రాగి సంగట్లే కానీ రైస్లే కానీ సూపర్గా ఉంటుంది. మీరు గోరుచిక్కుడు లేకుండా ఓన్లీ ఎండు చేపలతో అయినా ఇలా చేసుకోండి. అలాగే ఇట్లా ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవడమే. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసి సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడం. ఈ విధంగా అయితే ఉంటుందండి ఎండు చేపల పులుసు అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా.